Global star mega power star Ram Charan నటిస్తున్న లేటెస్ట్ మూవీ గేమ్ చేంజర్. ఈ సినిమాను స్టార్ డైరెక్టర్ శంకర్ తెరకెక్కిస్తున్నారు. స్టార్ ప్రొడ్యూసర్ దిల్ రాజు ఈ సినిమాను భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. ఈ సినిమాలో రామ్ చరణ్ సరసన బాలీవుడ్ బ్యూటీ కియారా అద్వానీ హీరోయిన్గా నటిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. అలాగే ఈ సినిమాలో నవీన్ చంద్ర, సునీల్, జైరామ్, ఎస్ జే సూర్య వంటి తదితరులు కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఈ సినిమాకు star music director S Thaman music అందిస్తున్నారు. ఈ సినిమా షూటింగ్ ఎప్పుడు మొదలైనా కొన్ని కారణాల వల్ల ఈ సినిమా షూటింగ్ ఆలస్యం అవుతూ వచ్చింది. దర్శకుడు శంకర్ ఇండియన్ టూ సినిమాతో బిజీగా ఉండడంతో గేమ్ చేంజర్ షూటింగ్కి బ్రేక్ పడిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే ఇదిలా ఉండగా రామ్ చరణ్తో దర్శక ధీరుడు ఎస్ఎస్ రాజమౌళి గారు మరో మూవీని ప్లాన్ చేశారట. డైరెక్ట్ చేయాలని చూస్తూ ఉన్నారట. దాని గురించి ఆయన మాట్లాడుతూ తాజాగా mega power star Ram Charan ప్రస్తుతం గ్లోబల్ స్టార్ హీరో. నేను రెండు సినిమాలను డైరెక్ట్ చేశాను. ram charan upcoming movies కోసం నేను ఎదురు చూస్తూ ఉన్నాను. ఇకపోతే రామ్ చరణ్తో ప్రపంచం బద్దలు కొట్టే సినిమాను సిద్ధం చేశా. వెయ్యి కోట్లు భారీ బడ్జెట్తో వస్తున్నా అంటున్నట ఎస్ఎస్ రాజమౌళి గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. కాకపోతే ఇండియన్ టూ మూవీ రిలీజ్కి సిద్ధం అవడంతో దర్శకుడు శంకర్ రామ్ చరణ్ గేమ్ చేంజర్ మూవీని పూర్తి చేసే పనిలో ఉన్నారట. ఈ సినిమా షూటింగ్ ప్రస్తుతం శరవేగంగా జరుగుతోంది. ఈ సినిమా షూటింగ్ ప్రస్తుతం పూర్తి చేసి వెంటనే పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ మొదలు పెట్టాలని దర్శకుడు శంకర్ భావిస్తూ ఉన్నారు.